ఎవరు అవునన్నా కాదన్నా మిథున రాశి వారికి ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపు ఈ పరిణామాలు తప్పకుండా జరుగుతాయి. ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. అసలు మిథున రాశి వారి జీవితం ఆగస్టు నెల పూర్తి అయ్యేలోపు ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, ఇలా ప్రతి విషయం గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అనే ప్రతి విషయం గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు చాలా అనుకూలమైనటువంటి జీవితాన్ని గడపబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశికి చెందినటువంటి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవసరాలను, అవకాశాలను వినియోగించుకొని వాటిని తమకు అనుకూలంగా వీరు అందజేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమదే అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎంతకైనా సరే తెగిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి అనవసర విషయాల గురించి కూడా వీరు ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలము మాత్రము ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు వారు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణానికి సంబంధించినటువంటి వాటిలో టైపు, షార్ట్ హ్యాండ్ సంబంధించిన వృత్తులు యందు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదం చేయుట, పత్రికల్లో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు స్థిరపడతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి అవసరమైనటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అనవసరంగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరి జీవితంలో అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ తెలుగు సంవత్సరం ఈ రాశికి చెందినటువంటి వారికి అనుకూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ కాలం మీ యొక్క వ్యక్తిగత సంబంధాల్లో ఆర్థిక పరిస్థితి అనేది కూడా మెరుగుపడుతుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ సందర్భంగా ఈ రాశి నుండి ఈ రాశి వారికి ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, వీరి ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, ఆరోగ్యపరంగా, జీవిత కుటుంబంలో కూడా ఎటువంటి మార్పులు చూడబోతున్నారో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది ఈ రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానాల్లో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. కేతు కేతుగ్రహ ఈ రాశికి చెందినటువంటి వారికి వీరి యొక్క ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా ఉంటుందండి. ఆర్థికపరమైన విషయాలు మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సమయాన్ని కూడా కేటాయించండి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టులకు పెట్టుబడులకు ఇది సమయం అయితే అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యమండి. ఈ రాశి వారికి రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉంటాయి. అయితే ఉగాది నుండి కూడా మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల అనేది కనిపిస్తుంది. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు జరుగుతాయి. మీ కుటుంబంలో కొత్త సభ్యులు కూడా వచ్చి చేరుతారు. ఈ ఏడాదిలో మీకు మీ యొక్క కుటుంబం నుండి మానసిక మద్దతు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో సామరస్యం కూడా పెరగనుంది. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు అనేవి రావచ్చు. ఇది మీ యొక్క బంధాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా కూడా సాగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి విద్యారంగంలో అనేకమైనటువంటి విజయాలు అనేవి వీరు సాధిస్తారు. ప్రత్యేకించి వీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. లక్ష్యాలను సాధించే అవకాశం అయితే ఉంటుంది. పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దాంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయండి. ఈ కాలంలో మీరు విదేశీ విద్య ప్రయత్నాల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయండి. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింతగా పెరిగే అవకాశాలు కూడా వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చాలా మంచి పురోగతి అనేది ఉంటుంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం కూడా కలగకపోవచ్చు. మీ స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను పొందుతారు. మీ యొక్క నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు, శిక్షణ పైన ఫోకస్ పెట్టేందుకు మీకు చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి.
మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం కూడా కలిగి ఉంటారు. వీరి దృష్టిలో అందరి దృష్టిలో కూడా వ్యక్తులకు సాయం చేయడం కన్నా వ్యక్తులకు సహాయం చేయడం వలన వీరికి విశ్వాసం అనేది కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన వారి స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో అని ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి జన్మించినటువంటి స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇవ్వడంతో పాటుగా మీరు దాతృత్వ లక్షణాలు ఉన్న కలవారుగా కూడా చెప్పవచ్చు. అలాగే జాలి, దయ కలవారు. అవతల వారి కష్ట సుఖాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు పెంచుకుంటూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా సరే కష్టాలలో ఉన్నారు అంటే వీరి దగ్గర మరింతగా ఉన్నవారంతా కూడా వారికి ఇవ్వడానికి ఏమాత్రమూ వెనకాడరు. అలాగే ఒక్క పని మొదలుపెట్టినట్లయితే అందులో చాలా నైపుణ్యత అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఒక పని అనేక రంగాలుగా ఆలోచించి చేస్తూ ఉంటారు. దాన్ని కొంత కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పని పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి. అలాగే జర్న జర్నలిజం రంగంలో కూడా వీరు చాలా నైపుణ్యత అనేది కలిగి ఉంటారు. విషయాన్ని వీరు ఎప్పుడూ కూడా భూతద్దంలో చూస్తారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడినట్లయితే వీరు ఇంకొకలా అర్థం చేసుకుంటారు. దీని కారణంగా జీవితంలో వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టకుండా దీని కారణంగా జీవితంలో వచ్చిన అవకాశాలు విడిచిపెట్టకుండా వాటిని అమలు చేసే ప్రయత్నాన్ని కూడా వీరైతే చేయగలుగుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.